Hello my dear friends, welcome to my YouTube channel Voiceofsravani. This is one more daily vlog అండి. ఇదైతే సాటర్డే వ్లాగ్. జనరలీ నా వ్లాగ్స్లో అయితే కుకింగే ఉంటుంది. కాకపోతే ఆ సాటర్డే వ్లాగ్లో అయితే అసలు కుకింగ్ పెద్దగా చూపించట్లేదు, నాకు అంతకు మించి పనులు ఉన్నాయి. ఆ సాటర్డే రోజు అయితే మా పాప స్కూల్లో రెండు యాక్టివిటీస్ ఉన్నాయి. ఒకటి మా పాపకి, ఇంకొకటి నాకు. అయినా సరే రెండు నేనే చేయాలి కదా. ఆ యాక్టివిటీస్ చేయడానికైతే తొందర తొందరగా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే warm water with lemon and honey తాగేశాను. దాని తర్వాత అయితే కొంచెం టిఫిన్లోకి ఉప్మాలా చేసేసాను అనమాట. గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను. స్కూల్కి తొందరగా వెళ్ళాలని చెప్పి బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్ కూడా అప్పుడే ప్రిపేర్ చేసేసాను. రైస్ పెట్టేసి కర్రీ కూడా చేసేసాను. ఇక మా పాపను లేపి మా పాపకి ఇచ్చిన యాక్టివిటీని అయితే నేనే ఫినిష్ చేయాలి. చూపిస్తున్నాను కదా, మణిపూరి గర్ల్ గెటప్ ఇచ్చారు. ఇలా మా పాపను రెడీ చేయాలన్నమాట. అదే పెద్ద టాస్క్. ఒక 10 డేస్ బట్టి అది నడుస్తూనే ఉంది. అయితే వాళ్ళు ఇచ్చిన గెటప్ ఎక్కడా దొరకలేదు. ఆ కాస్ట్యూమ్ అయితే ఎక్కడా దొరకలేదు అనమాట నాకు. ఆన్లైన్లో కూడా దొరకలేదు. రెంట్కి ఇస్తారు కదా, అక్కడికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా దొరకలేదు. మేడం ఏం చెప్పారంటే సేమ్ అలానే ఉండాలి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేయండి అని చెప్పారు. సో నాకున్న దాంతో నేనైతే యూస్ చేసి చేస్తున్నాను మా పాపకి. అదే గెటప్ వస్తుంది కానీ ఆమె వేసుకున్న కాస్ట్యూమే రాదు, డిఫరెంట్గా చేయమని మేడం అయితే చెప్పేశారు. ఫస్ట్ అయితే టాప్కి పట్లంగా మీద పట్టు జాకెట్ అయితే వేసేసాను. కింద లుంగీలా కట్టాలన్నమాట సారీని, అందుకే కొంచెం ప్యాంట్ అయితే వేసాను, కొంచెం టైట్గా ఉంటుందని చెప్పి. ఇక సారీని అయితే ఆఫ్లో ఆఫ్కి మడత పెట్టి లుంగీలా ఫోల్డ్ చేసేసాను అనమాట. టైట్గా అన్ని దిక్కులా పిన్నీస్లు పెట్టేసి ఇలా లుంగీ షేప్ వచ్చేలా చేసేసాను. సారీని ఫోల్డ్ చేసేస్తే గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ బాగుంది. ఇప్పుడు దానిపైన చున్నీని అయితే చుట్టాలన్నమాట. సైడ్కి అయితే చుట్టాలి. దానికోసం అయితే చున్నీని కూడా పక్కకి బాగా ఫోల్డ్ చేసి అలా ముడి పెట్టేశారనమాట. అలా ముళ్ళ కనిపించాలి ఆ గెటప్కి. ఆ చున్నీ ముడైతే సైడ్కి కనిపించాలి. చాలా ఫొటోస్లో చూసాను. అలా సైడ్కి ముడేసి పెట్టేశాను. దానిపైన అయితే రెండు కూడా కదలకుండా వడ్డానంలో ఇలా స్టిక్ చేసేసాను. ఇప్పుడైతే కొంచెం మేకప్ కూడా వేయమన్నారు. నేనైతే మేకప్ ఏం వేయకూడదని అనుకున్నాను. ఫస్ట్ అయితే జుట్టుని సెట్ చేసేస్తున్నాను అనమాట. పెద్దగా జుట్టు పెద్దగా లేదు కాబట్టి సరిపోయింది. జుట్టుని అయితే సెట్ చేసేసి తర్వాత అయితే మేకప్ ఏం వేయలేదు. తనకి ఎప్పుడు రాసే మాయిశ్చర్ రాశాను, హిమాలయ మాయిశ్చర్ ఒకటి రాశాను. రాసేసి కొంచెం లిప్స్టిక్ అయితే యాడ్ చేశాను అనమాట. లిప్స్టిక్ యాడ్ చేస్తే కొంచెం ఎలా అయినా అందం వచ్చేస్తుంది కదా ఫేస్. లిప్స్టిక్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ హైలైట్ ఏంటంటే మా పాప అనమాట. అసలు కదలకుండా ఎంత ఇంట్రెస్టింగ్గా చేయించుకుందో, భలే సరదాగా అనిపించింది దానికి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటే భలే ఇంట్రెస్ట్గా చేయించేసుకుంది అది అయితే. అందుకే నాకు కొంచెం త్వరగా అయిపోయిందనమాట. ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా అయిపోతుంది కదా. ఇప్పుడు పెట్టాను చూడండి ఆ క్యాప్. ఆ క్యాప్ ప్రిపేర్ చేయడానికి టైం అంతా పట్టేసింది. ఎలా ప్రిపేర్ చేయాలని తెగ ఆలోచించామన్నమాట. వాళ్ళ మేడమే సజెస్ట్ చేశారనమాట. ఇలా జాకెట్ పాల్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే క్యాప్ షేప్లో కుట్టమని చెప్పారు. అది స్టిఫ్గా ఉండడానికి లోపల రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టేశాం. ఇక కింద అయితే లేస్ అనమాట. మనం శారీకి వేసుకుంటాం కదా, సిల్వర్ కలర్ లేస్ అయితే వేసాం. గోల్డ్ ఉంటే భలే ఉండేది కానీ దొరకలేదు. ఇక పైన అయితే క్యాప్కి మనం అద్దాలని స్టిక్ చేసామన్నమాట ఫెవికాల్తో. ఆ క్యాప్ని అయితే నేను ప్రిపేర్ చేయలేదు, మా ఫ్రెండ్ ప్రిపేర్ చేసింది. ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది దాన్ని రెడీ చేయడానికే. ఇక మా పాప ఫైనల్ లుక్ అయితే చూడండి. ఇదైతే మణిపూరి గెటప్ అనమాట. నాకెలా అనిపించిందంటే నేపాలీ పాప, దేవీపుత్రుడు సినిమాలో ఒక పాప ఉంటుంది చూడండి, ఆ పాపలా అనిపించింది నాకైతే ఆ గెటప్ చూస్తే. ఇక మా పాపనైతే స్కూల్కి పంపించేశాను 9 కల్లా వాళ్ళ యాక్టివిటీకి. ఇక పేరెంట్స్ యాక్టివిటీ అయితే 10కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఫుడ్ కోర్ట్ అనమాట. ఆ ఫుడ్ కోర్ట్లో పార్టిసిపేట్ చేయాలి. స్టూడెంట్ మదర్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక ఐటెం తీసుకొచ్చి సెల్ చేయాలన్నమాట. ఊరికనే కాదు, డబ్బులకే సెల్ చేయాలి, ఇంత కాస్ట్ అని పెట్టాలన్నమాట. నేనైతే పల్లి లడ్డు చేశాను బెల్లం వేసి. 10, 10:15 కల్లా బయలుదేరిపోవాలి, అందుకే త్వర త్వరగా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. దానికైతే ఒక బౌల్ కూడా పెట్టాను. నేనైతే ఒక్కొక్క లడ్డు 5 రూపీస్కి అమ్మాలని ఫిక్స్ అయ్యాను. నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్ళాము. వాళ్ళ అబ్బాయి కూడా మా పాప క్లాసే, నర్సరీ చదువుతున్నారు ఇద్దరు. స్కూల్లో అయితే బాగా డెకరేట్ చేశారనమాట. యాక్టివిటీ డే అని welcome కూడా చెప్పారు. అలానే బాగా డెకరేట్ చేశారు. మొత్తం రెడ్ కార్పెట్ వేశారనమాట మేము ఫుడ్ కోర్ట్కి వెళ్ళేంత వరకు కూడా. ఫుడ్ కోర్ట్ అరేంజ్ చేసిన రూమ్కి వెళ్ళిపోయాం, కానీ ఇంకా స్టార్ట్ అవ్వదంట, 12కి స్టార్ట్ అవుతుందంట. అప్పుడే లంచ్ బ్రేక్ కదా పిల్లలకి. ఆ రోజైతే వాళ్ళు క్యారేజెస్ తెచ్చుకోరంట, ఓన్లీ ఫుడ్ కోర్ట్లోనే తింటారంట, డబ్బులు తెచ్చుకుని వస్తారంట. ఇంకా ఫుడ్ కోర్ట్ స్టార్ట్ అవ్వలేదు కదా, మా పిల్లల గెటప్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. అందరూ ఎంత చక్కగా రెడీ అయ్యారో చూడండి. చూసారా, వీళ్ళైతే నర్సరీ కిడ్స్ అనమాట, మా పాప క్లాస్మేట్స్. కూచిపూడి, మణిపూరి మా పాప వేసుకుంది కదా, తనకైతే పేరనమాట ఆ అబ్బాయి. అప్పటికే గెటప్స్ చాలా వరకు పోయినట్టున్నాయి. కథకళి, భరతనాట్యం, ఒడిస్సీ ఇవన్నమాట వీళ్ళ గెటప్స్. వీళ్ళ గెటప్స్ అయితే చాలా బాగున్నాయి. అందరూ అక్కడే ఉండిపోయాం. అలా ఎవరి పిల్లని వాళ్ళు చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ మురిసిపోతూ ఉండిపోయాం అనమాట. ఇక ఫుడ్ కోర్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరెవరు ఏం తెచ్చారా అని ఒకసారి ఊరికనే అలాగా ఒక వీడియో తీసి పెట్టాను. అందరూ కూడా చాలా బాగా చేశారు, ప్రొఫెషనల్గా తెచ్చేసుకున్నారనమాట. దానిపైన రాసేసారు ఇది ఇంత, ఇది ఇంత, ఇది ఇంత అని. మా పిల్లలు నర్సరీ చదువుతున్నారు కాబట్టి మాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. ఎవ్రీ ఇయర్ జరుగుతుందంట, అందుకే వీళ్ళందరికీ తెలుసు అనమాట. బాగా తెచ్చారు అందరూ. అందరూ మ్యాక్సిమం ఈవినింగ్ స్నాక్స్ లాగే తెచ్చారనమాట. పిల్లలకి ఏమేమి నచ్చుతాయా అని చెప్పి అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చారు. చాలా బాగా తెచ్చారు. స్వీట్ కార్న్ అని, పకోడీ అని, మురి మిక్చర్, చాట్ మసాలా అన్నీ కూడా ఇలానే తెచ్చారనమాట. ఇక 12 అయితే అయిపోయింది. పిల్లలైతే వచ్చేసారనమాట. ఏమేమి ఉన్నాయని చెప్పి అందరూ ఒక రౌండ్ వేసేసి తర్వాత కొనుక్కుందాం అనుకుంటున్నారు. పిల్లలందరికీ బాగా నచ్చినవి ఏంటో చెప్పనా అక్కడ. ఇదిగోండి వడలు ఒకటి, స్వీట్ కార్న్, సమోసా, పాప్కార్న్ ఇవే తినేశారు ఫస్ట్ అయితే. అందరూ అక్కడే ఉండిపోయారు. చూడండి, మా పక్కనే సమోసా వడలు అమ్ముతున్నారు ఇద్దరు పేరెంట్స్. అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో చూసారా, అక్కడే అందరూ తినేస్తూ ఉన్నారు. చూడండి, నా దగ్గరికి చిన్న పాప అయితే వచ్చింది, ఒక లడ్డు అయితే తీసుకుంటుంది. చూడండి, ఆమె ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఆమెకి ఇష్టం లేదు తినడం. కానీ వాళ్ళ అమ్మగారే చాలా మంచిది, పల్లి లడ్డు తిను తిను అని చెప్పి కొన్నారనమాట.
ఆ ఫుడ్ స్టాల్లో చివరికి అమ్ముడిపోయినవి నావే. ఎందుకంటే పెద్దగా తినడానికి ఎవరు ఇష్టపడలేదు. అన్నీ అయిపోయిన తర్వాత వేరే ఆప్షన్ లేక కొనుక్కున్నారంటే. పల్లి లడ్డు ఎవరికి తినడం ఇష్టం లేదనుకుంటా, అందరూ కూడా ఆ ఫుడ్డే తినడానికి ఇష్టపడ్డారు. ఇక ఫుడ్ కోర్ట్ అయిపోయిన తర్వాత ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు పిల్లలకైతే సైన్స్ యాక్టివిటీ జరిగిందంట. అది చూడడానికి అయితే వెళ్ళాము. చాలా బాగా అందరూ డిజైన్ చేసుకుని వచ్చారు. అవన్నీ చూస్తూ పోయామన్నమాట వరుసనే. ఇవన్నీ చూస్తుంటేనే అర్థమైపోయింది ఆ యాక్టివిటీ చేయించడానికి పేరెంట్స్ ఎంత కష్టపడి ఉంటారో. మా చిన్నప్పుడు అయితే ఏదైనా వర్క్ ఇస్తే మాకే కష్టం ఉండేది, చిన్నపిల్లలకే ఉండేది. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మా పిల్లలకి ఇస్తుంటే ఇప్పుడు కూడా మాకే అవుతుంది. ఏంటి ఈ కష్టాలు. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఇవన్నీ డిజైన్ చేయాలంటే ఖచ్చితంగా పేరెంట్సే కష్టపడాలి కదా, పిల్లలకి ఏం తెలుస్తుంది. నాకు అర్థమైంది ఇదంతా చూస్తుంటే నా ఫ్యూచర్ ఏంటో. నేను తీసింది చాలా తక్కువ, ఇంకా చాలా బాగా చేశారు పిల్లలంతా. తీయడానికి అంత టైం దొరకలేదు నాకు. ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు ఎన్ని డబ్బులు వచ్చాయో నేను చూసుకుంటున్నాను. మొత్తం అయితే నాకు 175 వచ్చాయి. భలే హ్యాపీగా అనిపించింది. ఈ బిజినెస్లో నా సంపాదన అయితే 175 వచ్చిందనమాట. కానీ ఆ రోజైతే భలే గడిచిందండి. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. భలే సెల్ చేసాం సరదా సరదాగా పేరెంట్స్ అందరం కలిసి. మీరు ఇంత ఇచ్చారు, మీకు ఇంత ఇవ్వాలి, చేంజ్ పక్క కౌంటర్లో తీసుకోండి, అలా సరదా సరదాగా మాట్లాడుతూ ఉంటే భలే అనిపించింది నాకైతే. నాకైతే ఈ వ్యాపారంలో లాసే వచ్చిందండి. నేను పెట్టింది 250 అయితే నాకు వచ్చింది అయితే 175. ఎందుకంటే చాలామంది పిల్లల దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు, వాళ్ళకి తెలియదు కదా పాపం, చిన్న చిన్న పిల్లలు కదా వాళ్ళు. ఊరికనే సరదాగా చేసాం కదా, సరదాగానే భలే గడిచింది. నేనేం చెప్పానంటే మీ పిల్లల స్కూల్ ఎలాంటి యాక్టివిటీ ఎప్పుడైనా జరిగిందంటే ఇలాంటి హెల్తీ ఫుడ్ అస్సలు తీసుకెళ్ళకండి. వాళ్ళకి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కదా, రకరకాలు తినాలనిపిస్తాయి. ఏదైనా రకరకాల స్నాక్సే తీసుకుంటే బెస్ట్. మొత్తానికి నేను బిజినెస్ చేస్తే 175 రూపీస్ వచ్చాయన్నమాట. That's the end of the vlog. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.